హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ థర్స్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ వ్లాగ్ ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను, ఏం వండాను, ఏం తిన్నాము మొత్తం ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఆ రోజు తెల్లారికే స్నానం చేస్తాను కదా, ఎందుకా అనుకుంటున్నారా? ఆ రోజు థర్స్డే కదా, మాకు థర్స్డే సెంటిమెంట్ అనమాట. షిరిడి సాయిబాబా భక్తులము మేము, మా ఆయన కూడా నేను కూడా. ఇంకా మా అత్తారింట్లో అయితే గురువారం వచ్చిందంటే పొద్దున్నకే ఇంట్లో దీపాలు పూజలు అన్నీ అయిపోయి ఇంకా సాయిబాబా గుడికి కూడా వెళ్ళి వస్తారు. నేను కూడా ఆ రోజు పొద్దున్నే లేచి పనులన్నీ చేసేసాను. ఇల్లు తడిబట్టలు వేయడము, వాకిట్లో ముగ్గేయడము, స్నానం కూడా చేస్తాను అనమాట. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అన్ని పనులు చేసుకుందామంటే అస్సలు అవ్వదనమాట. అందుకే ముందే పనులన్నీ చేసి స్నానం కూడా చేస్తాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళాక ఒక 10 నిమిషాల్లో ఇంక పూజ అయిపోద్ది. ఇంకా ఆ రోజు ఎందుకో కానీ టమ్మీ అంతా టైట్ అయిపోయి చాలా అనీజీగా అనిపించింది. అందుకే పొద్దున్నకే జీరా వాటర్ తాగుదామని చెప్పి గ్లాసుడు నీళ్ళేసి ఒక స్పూను జీలకర్ర వేసి మరిగించి ఆ వాటర్ తాగుతున్నాను. ఇది ఇలా ఎప్పుడైనా అనీజీగా ఉన్నప్పుడు ఇలా తాగుతానమాట. ఇంకా ఇది వరకు అయితే కూర్చొని తాగేవాళ్ళం కానీ అస్సలు ఇప్పుడు ఇంక పరుగు నడకే అయిపోతుంది కదా, అందుకే తిరుగుతూనే ఆ వాటర్ తాగుతున్నాను. ఇంకెక్కడ చూసారా, చైర్ ఏమో బెడ్ మీద ఎక్కించేసి దాని మీద బట్టలు ఆరేసాను. అవి యూనిఫామ్స్. ముందు రోజు నైట్ వాషింగ్ మిషన్లో వేసాను, కానీ అది ఆరలేదు, ఆరబెట్టలేదు, మర్చిపోయాను. అందుకే పొద్దున్న లేస్తే గుర్తొచ్చింది, వెంటనే ఇంకా ఇలా ఆరబెట్టేశాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి అవి ఆరిపోయాయి. ఇంకెక్కడేమో వంకాయ ఫ్రై చేద్దామని చెప్పి తాలింపు పెడుతున్నాను. నార్మల్గా రోజు పప్పు వండుతాను, దాంతో ఏదో ఒక ఫ్రై చేస్తాను. కానీ ఆ రోజు పప్పు వండలేదనమాట, నార్మల్గా చారు చేశాను. రోజు పప్పు అయిపోతుందని ఇంక దాంతో వంకాయ ఫ్రై చేస్తున్నాను లంచ్ బాక్సుల్లోకి. వంకాయ ఫ్రై అయితే చాలా ఈజీగా అయిపోద్దండి. ఫ్రై కర్రీస్ అనగానే మనము ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేస్తాం, కానీ అసలు ఎక్కువ ఆయిల్ అవసరమే లేదు. నార్మల్గా మనము కర్రీస్కి ఎలా వేసుకుంటామో అలాగే కొంచెం ఆయిల్ వేసేసి ఇంక తాలింపు పెట్టుకొని అల్లం వెల్లుల్లి, ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి వంకాయ ముక్కలు వాటర్లో వేస్తాం కదా, కొంచెం వాటర్ ఇలా జారేటట్టు తీసి ఆ తాలింపులో వేసుకొని కొంచెం కలిపేసి ఉప్పేసి మూత పెట్టుకోవడమే. అలా మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే అవే అలాగ ఉడికిపోతాయి అన్నమాట. ఇంక మా పిల్లలేమో పొద్దున్నే లేచి ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా చదువుతామని చెప్పి చదివారు ఒక హాఫ్ అన్ అవరు. ఇంకా స్కూల్కి టైం అవుతుందని చెప్పి స్నానాలు అవి చేసి యూనిఫామ్స్ వేసుకొని ఇంకా రెడీగా డైనింగ్ టేబుల్ దగ్గర చదువుతున్నారు. ఇంక ఇక్కడేం చదువుతారు, లోపలికి వెళ్ళండి అంటే ఇంకా వెళ్ళకుండా అక్కడే చదువుతున్నారు అనమాట. నాకు కోపం వచ్చి తిట్టాను. మా అమ్మాయి ఏమో ఏంటమ్మా ఎక్కడ కూడా కూర్చొనివ్వు, ఇంతవరకు చదివాం కదా అని చిరాకు పడిపోతుంది. ఇంకా ఇగోండి వంకాయ కూర ఇక్కడ పెట్టాను కదా, ఇక్కడ ఉప్మా చేద్దామని చెప్పి వీడియో కనిపించదని అటు సైడ్ బర్నర్ మీదకి మార్చాను. వంకాయ కూర ఉడికినప్పుడు కొంచెం వాటర్ ఇలా జల్లితే ఆ వంకాయ కూర ఇంకా బాగా ఉడుకుతుంది అనమాట. ఏదైనా ఫ్రై చేసినప్పుడు అలా వాటర్ ఇలా జల్లితే బాగా ఉడికిపోద్ది, ఫ్రై లాగే ఉంటుంది అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ వేయనవసరం లేదు. నేనైతే ఎప్పుడు ఫ్రైలు చేసినప్పుడు అలాగే చేస్తాను. ఇంకెక్కడేమో సేమియా ఉప్మా చేద్దామని తాలింపు పెట్టాను. అసలు ఉప్మా అంటే మా వాళ్ళకి అస్సలు ఎక్కదు, కానీ రోజు ఇడ్లీ దోశ ఏం తింటాము అని చెప్పి ఇంకా ఉప్మా చేశాను. అది కూడా సేమియా ఉప్మా. ఉప్మా ఎలా చేస్తామో అందరిలాగే చేస్తాను. ఇంకా క్యారెట్లు, ఆలు, టమాటా అన్నీ వేస్తాను. కానీ చెప్పాను కదా, ఇంకా ఆ రోజు మార్నింగ్ అవన్నీ కట్ చేయడానికి కూడా టైం లేదు, అందుకే ప్లెయిన్గానే చేసేసాను. ఇంకా తాలింపు పెట్టి వాటర్ పోసాను. ఒక కప్పు సేమియాకి 2 కప్పులు వాటర్ పోస్తాను. అలాగైతే కొంచెం పొడి పొడిగా వస్తుంది. సేమియా ఉప్మా ఎప్పుడైనా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఒక కప్పు సేమియాకి 2 కప్పులు వాటర్ పోసి అవి మరిగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని సేమియా వేసేసి ఇంకా మొత్తము కలిపి మూత పెట్టి ఉడికించేసుకోవడమే. సిమ్లో పెడితే అదే అలాగ ఉడికిపోతుంది. ఈ లోపల ఇక్కడ వంకాయ కూర కూడా రెడీ అయిపోయిందండి. వంకాయ ఉడికిన తర్వాత కొంచెం కారము మసాలా వేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. ఇంకా కొత్తిమీర అంటే ఇంకా కామన్ నా వంటల్లో ఖచ్చితంగా వేసుకుంటాను కొత్తిమీర. ఇంకా వంకాయ కర్రీ అయిపోయింది. ఇదిగోండి సిమ్లో పెట్టాను కదా, ఇలా దగ్గర అయిపోయింది, పొడి పొడిగా వచ్చిందనమాట. ఇంకా మా పిల్లలు కూడా చదువు అయిపోయింది, స్కూల్కి టైం అయిపోతుంది, ఉప్మా రెడీ అయిపోయింది. ఇంక పెట్టేశాను వాళ్ళకి. ఉప్మా చూస్తే వాళ్ళకి అసలు మొహమే లేగదు. మా Naidu చూడండి ముందు పెట్టుకొని ఆలోచిస్తున్నాడు. ఆడు ఎంత ఆలోచించినా ఉప్మాయే ఇవ్వగలను. ఇంకా ఆ రోజు ఇంట్లో ఏం లేదు చేయడానికి. అయితే తిను తిను అని చెప్తే తినలేదు. ఎంతసేపు అయినా ఉన్నాడు కానీ తినలేదు. ఇంకా నేను లంచ్ బాక్సులు కూడా సర్దేస్తున్నాను కానీ వాడు తినలేదనమాట. అప్పుడు మా ఆయన వచ్చి తినరా రేపు ఏదో చేస్తుందిలే అని చెప్పి వాడికి ఏదో చెప్పారు. అప్పుడు తింటున్నాడు. ఇంకా వంట అంతా ఒక ఎత్తు అయితే లంచ్ బ్యాగులు సర్దడం ఇంకొక ఎత్తు. ఇదే నాకు ఒక పావు గంట 20 నిమిషాలు ఇదే పోతుంది అనమాట. ఇంక 3 లంచ్ బ్యాగులు కదా, నాది, మా అమ్మాయిది, మా అబ్బాయిది. ఇంకా లంచ్ బ్యాగులు అన్నీ సర్దేసిన తర్వాత మా అమ్మాయికి కూడా జడలేసాను. జడలేసాక ఇంక వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇదివరకు అయితే మా నాయుడికి షూజు నేనే వేసేదాన్ని, నేను కాకపోతే మా ఆయన వేసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో అయితే వాడంతట వాడే వేసుకుంటున్నాడు. ఏదైనా పెద్దోళ్ళు అవుతున్న కొద్దీ అన్ని విషయాలు నేర్చుకుంటారు కదా, ఇంకెలాగోలా ట్రై చేయని అని చెప్పి మేము ఊరుకున్నాము. అలాగా వాడు వేసుకోవడం నేర్చుకున్నాడు. స్టార్టింగ్లో అయితే సాక్సులు కరెక్ట్గా వేసుకునేవాడు కాదు, అలా అలా నేర్చుకున్నాడు ఇప్పుడు. ఇంక మా పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇందాక ముగ్గు చూపించాను కదా, అప్పుడు సరిగ్గా కనిపించలేదు, ఇప్పుడు బాగా కనిపిస్తుంది చూడండి. ఇదేమో 7 చుక్కల ముగ్గు. <laughs> నాకు 7 చుక్కల ముగ్గుతో 3 రకాలు వచ్చు. ఇంకా 3 రకాలే రోజు వేస్తాను అనమాట. ఇంకెక్కువ రకాల ముగ్గులు రావు. ఇంకా ఆ రోజు మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు నల్లగా మేఘాలు ఎత్తినాయి. ఇంక వర్షం పడుతుందేమో అనుకున్నాం కానీ ఎలాగో వాళ్ళు స్కూల్కి వెళ్ళేదాకా వర్షం పడలేదు. వాళ్ళు స్కూల్కి వెళ్ళాక కిచెన్ అంతా కొంచెము సర్దేసి తర్వాత పూజ చేశాను. ఈ పూజ అనమాట 10 నిమిషాల్లో అయిపోద్ది. ఎందుకంటే ఇంటి దగ్గర ఉంటే అష్టోత్తరమో ఏదో చదివితే టైం పడుతుంది, కానీ ఎలాగో స్కూల్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది కదా, అందుకని గాబరు గాబరుగా దీపం వెలిగించేసి హారతి ఇచ్చేస్తా, అంతవరకే చేస్తాను, ఇంకెక్కువ టైం పట్టదనమాట. ఇంకా ఆ రోజు అయితే పూజ అయిపోయింది. మా ఆయన ఏమో ఫ్రెష్గా పువ్వులు తెచ్చినారు, ఇంక బాగున్నాయి అన్నమాట గులాబీలు, చామంతులు. నాకు పువ్వులు ఉంటేనే పూజ చేయాలనిపిస్తుంది, పువ్వులు లేకపోతే అస్సలు పూజ చేయాలనిపించదు. ఇంకా పూజ అయ్యేసరికి చాలా టైం అయిపోయింది ఆ రోజు, అందుకే ఇంక టిఫిన్ కూడా తినలేదు, స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాను. మా ఆయనేమో అప్పుడు పిల్లలకు డ్రాప్ చేసి రిటర్న్ వచ్చేసారనమాట. అందుకే స్కూటీ నాకు దొరికింది. ఒక్కొక్క రోజు స్కూటీ నాకు దొరకదు, ఎందుకంటే మా ఆయన స్కూల్కి వెళ్ళాక ట్రాఫిక్ అది ఎక్కువ ఉంటే రిటర్న్ రారు నేను వెళ్ళేసరికి, అప్పుడు నేను నడిచే వెళ్ళిపోతాను. ఇంకా ఆ రోజు అయితే మా ఆయన తొందరగా వచ్చేసారు కదా, అందుకని చెప్పి స్కూటీ నాకు దొరికిందనమాట. దొరికింది దొరికిందంటే దొరకడం కాదు, అదే స్కూటీ ఉంది నేను వెళ్ళేసరికి. ఇంక మా ఫ్రెండ్ నేను స్కూటీలో వెళ్ళిపోయాము. అప్పటికే చాలా టైం అయిపోయింది, 10 నిమిషాలు ఇలా లేట్ అయిపోయింది. మా ఫ్రెండ్ కూడా ఆ రోజు ఎందుకో తెలీదు లేట్ అయిపోయింది. ఇంకిద్దరం కలిసి స్కూటీలో వెళ్తున్నాం అనమాట. 3 డేస్ స్కూల్కి 9 కంటే లేట్గా వెళ్తే ఒక డేది SALARY కట్ చేస్తారు, అందుకని చెప్పి 9 లోపలే వెళ్ళిపోవాలి. ఇంకా మేము వెళ్ళేసరికి 9:05 అయ్యింది. మేమైతే ఆ మంత్కి ఆ ఒక్కరోజే లేట్ అయింది, 9:05కి వెళ్ళాము. నార్మల్గా అయితే 8:55కి ఇలాగ వెళ్ళిపోతాము, 5 మినిట్స్ ముందే వెళ్ళిపోతాము, లేదంటే ఎగ్జాక్ట్ 9కైనా వెళ్తాము. ఆ ఒక్కరోజే 9:05 ఆర్ 9:06 ఇలా అయిపోయింది అనమాట. మాకు మినిట్స్ కూడా కౌంట్లోకి వస్తాయి. టైము ఎంత వాల్యుబుల్లో నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి ఈవినింగ్ ఉంటుందండి. నేను ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ కిచెన్లోకే వెళ్తాను. పొద్దున్న కిచెన్ ఎలా అంటే అలా వదిలేసి వెళ్ళిపోతా కదా, ఒక్కొక్క రోజు క్లీన్ చేస్తాను కొంచెము, ఒక్కొక్క రోజు అలాగే వదిలేసి వెళ్ళిపోతాను. అందుకే స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ కిచెన్లోకి వెళ్ళి గిన్నెలన్నీ కడిగేసి ఇంకా కిచెన్ దగ్గర అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఆ తర్వాత కొంచెం ఫేస్ వాష్ అది చేసుకుంటాను అనమాట. ఒక్కొక్క రోజు అసలు ఫేస్ వాష్ చేసుకోవడానికి కూడా గుర్తుండదు, అన్ని పనులు ఉంటాయి ఇంటికి వచ్చాక. ఇదిగోండి ఆల్రెడీ గిన్నెలన్నీ కడిగేశాను. కడిగేసి స్టవ్ దగ్గర అంతా నీట్గా తుడిచి పెట్టాను అనమాట. మార్నింగే క్లీన్ చేసాను ఆ రోజు, ఇంకా అందుకే గిన్నెలు ఒక్కటే ఉంటే కడిగేసి పెట్టేశాను. ఆ రోజు ఇంక నైట్కి వంట కూడా లేదు. ఎందుకు లేదో ఎక్కడికి వెళ్తున్నామో తర్వాత చెప్తాను. ఇంకెక్కడ చూసారా, నేను పెట్టిన మొక్కలు మంచిగా పెరుగుతున్నాయి. కాకపోతే ఇంతకుముందు పక్క అపార్ట్మెంట్ దగ్గర తెచ్చి గడ్డి గులాబీ మొక్కలు పెట్టానని చెప్పాను కదా, ఇక్కడ రకరకాల పువ్వులు పూసేవి, అది ఫుల్గా పురుగు పట్టేసింది, అందుకని కట్ చేస్తాను అనమాట. ఇంక ఇదేమో పుదీనా అండి. లాస్ట్ వీక్ మార్కెట్లో పుదీనా తెస్తే ఆకులన్నీ తీసేసి ఆ కాడలు ఇలాగా నాటాను, అవేమో మంచిగా చిగుర్లు వస్తున్నాయి. ఇది తమలపాకు చెట్టు బాగా బతికింది, కొత్తగా ఆకులు కూడా వచ్చాయి. మనము పెట్టిన తర్వాత మొక్కలు ఇలా చిగుర్లు, కొత్త చిగుర్లు వస్తే ఆ ఆనందమే వేరు కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా పెట్టిన మొక్కలు పెరిగితే.
ఇంకా అవి రోజు చూసుకుంటాను అనమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రోజుకి ఒక్కసారైనా ఆ బాల్కనీకి వెళ్ళి మొక్కలన్నీ చూసి ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుంటాను. ఇంకా ఆ రోజేమో ఆకుకూర విత్తనాలు వేశాను. నా చేతిలో ఉన్నాయి కదా, ఇవేనమాట. ఇవి ఒకటేమో బచ్చల కూర, ఒకటి పాలకూర, ఒకటి తోటకూర. ఈ 3 ప్యాకెట్లు ఏ వేద్దామా అని చెప్పి మా అమ్మాయికి అడుగుతున్నాను. ఆమెమో ఇంకా బచ్చల కూర వేద్దాం మమ్మీ అని చెప్పింది. నాకైతే బచ్చల కూరకి పాలకూరకి అస్సలు డిఫరెన్సే తెలీదు, ఎందుకంటే చూడడానికి రెండు ఒకేలాగా ఉంటాయి. ఇంక ఈ విత్తనాలన్నీ నాకు ఎక్కడి నుంచి వచ్చాయి అని మీరు అనుకుంటున్నారు కదా, మా ఫ్రెండ్ ఉంది కదా నాతో పాటు స్కూల్కి వస్తుంది, తను వాళ్ళ ఊరెళ్ళి తీసుకొచ్చిందనమాట. వాళ్ళది మిర్యాలగూడ, అక్కడ తెచ్చి తను వేస్తుంది. అలాగే ఈసారి నాకు కూడా తీసుకురా, ఇలా కుండీలు ఉన్నాయి పెట్టాను అని చెప్తే తీసుకొచ్చిందనమాట. అయితే ఆ రోజు బచ్చల కూర విత్తనాలు వేద్దామని చెప్పి వేశాను. ఇందులోన ఏమో ఇన్ని విత్తనాలు ఉన్నాయి ఆ ప్యాకెట్లో. ఇవన్నీ వెయ్యాలా కొన్నే వెయ్యాలా నాకు అస్సలు అర్థం కాలేదు, ఎందుకంటే ఇంతకు ముందు ఎప్పుడూ నేను వేయలేదు. సరేలే ఒక్కసారి సగం వేసి చూద్దాము, ఒకవేళ వస్తే మళ్ళీ మిగతా వేద్దామని చెప్పి సగమే వేశాను. నేను ఈ విత్తనాలు అవి వేస్తానని రెడీ అయినప్పటికీ మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. ఇంక మా అమ్మాయి అయితే స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది స్కూల్లో జరిగిన విషయాలన్నీ కూడా. సరేనమ్మా వీడియో తీస్తున్నాను తర్వాత చెప్తూగానంటే, సరేలే వీడియోలో వాయిస్ ఇస్తావు కదా, నా వాయిస్ ఏం అందులో పెట్టవు కదా అని చెప్పి చెప్తూనే ఉంది. ఇంకా సరే అని విన్నాను. ఇంక ఇక్కడ విత్తనాలు వేసిన తర్వాత లోతుగా వేయకూడదండి విత్తనాలు, కొంచెం పై పైన వేసేసి దాని మీద కొంచెం మట్టి చేత్తో ఇలా ఇలా నలిపేసేస్తే సరిపోద్ది. అలా అయితే తొందరగా మొక్కలు వస్తాయి. కొంచెం లోతుగా వేస్తే కొంచెం టైం పడుతుంది అనమాట మొక్కలు వచ్చేసరికి. అందుకే నేను పైనే వేసేసి ఇంకా కొంచెం వాటర్ అలాగా జల్లాను. ఇంక ఇక్కడ మా ఆయనేమో పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు సమోసాలు తెచ్చారు. అది కూడా స్వీట్ కార్న్ సమోసా, నాకు చాలా ఇష్టము. ఆనియన్ సమోసా కంటే స్వీట్ కార్న్ సమోసాయే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే మా ఆయన ఎప్పుడు స్వీట్ కార్న్ సమోసాయే తీసుకొస్తారు. ఇంకా మా పిల్లలు తినలేదు, వాళ్ళేమో డ్రెస్ చేంజ్ చేసుకునే లోపల నేను ఇంక తింటున్నాను. ఆ రోజు ఎందుకో బాగా ఆకలేసింది, తెస్తే బాగున్ను అని నేను మనసులో అనుకున్నాను, కానీ మా ఆయనకు చెప్పలేదు. చెప్పే టైం కూడా లేదనమాట, నాకు ఆ ఆలోచనే రాలేదు. కానీ కరెక్ట్గా మా ఆయనేమో ఇంక సమోసాలు తెచ్చారు, అమ్మయ్య అనుకున్నాను. ఇంక వాటితో పాటు అందులో ఆయిల్లో వేపేసి పచ్చిమిర్చి వేస్తాడు కదా, ఇంకా అవైతే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంక నేను 2 సమోసాలు తిన్నాను. ఇంకా సమోసాల్లో ఆ స్వీట్ కార్న్ ఏరుకొని తింటాను, అంత ఇష్టము నాకు. ఇంక మా అమ్మాయి ఏమో దాని ఒకటి అది తింటుంది. ఇంకా మా Naidu అయితే స్కూల్ నుంచి రాగానే బ్యాగ్ ఎటో పడేసి డ్రెస్ చేంజ్ చేసుకొని పార్క్కి వెళ్ళిపోతాడు. ఎగ్జామ్స్ కదా, తొందరగా రావాలి చదువుకోవాలి అని చెప్పానని చెప్పి ఇంకా ఆడుకోవడానికి టైం దొరకదని రాగానే తినను కూడా తినలేదు, వెళ్ళిపోయాడు. ఇంకా కాసేపు ఆడుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇగోండి బయటకు వెళ్తున్నాము. బయటకంటే ఎక్కడికో కాదండి, మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా తమ్ముడు వాళ్ళ అత్తయ్య మామయ్య అందరూ వచ్చారు వాళ్ళ ఇంటికి. ఇంక మా ఇంటికి రమ్మంటే వెళ్ళిపోతాము, ఇంక రావడం అవ్వదమ్మా అని చెప్పి అన్నారనమాట. ఇంక మేమే వెళ్దామని వెళ్తున్నాము. ఇంకా ఆటో బుక్ చేసుకున్నాము. ఎందుకంటే మేము స్కూటీలో నలుగురము వెళ్ళలేమండి, పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు కదా, అందుకని చెప్పి ఆటో బుక్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ మా పార్క్ చూసారా, పిల్లలతోటి కలకలకల ఆడుతుంది. ఫుల్గా ఉన్నారనమాట పిల్లలు పెద్దోళ్ళు అందరూ. ఇంక ఈ పార్కు మా ఏరియాకి సెంటర్ ఆఫ్ the attraction, అంత బాగా సెట్ అయిందనమాట. అంత పెద్ద పార్క్ మా ఏరియాకి వస్తుందనే అనుకోలేదు. ఇంకా ఆటోలో స్టార్ట్ అయినాము. మా ఇంటి నుంచి మా తమ్ముడు వాళ్ళ ఇంటికి హాఫ్ అన్ అవర్ పడుతుంది, అంటే 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. కానీ ట్రాఫిక్ ఇదంతా కూడా ఉంటుంది కదా, అందుకే హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. ఇంకా మా ఏరియాలో కొత్తగా ఫుల్గా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. మేమే ఫస్ట్లో వచ్చినాం కదా, ఇంకా చాలా ఖాళీ ప్లేసెస్ ఉండేవి. ఇప్పుడైతే ఖాళీ లేకుండా కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఇగోండి చూసారా, ట్రాఫిక్ ఉంటుంది అని చెప్పానా, ఇదేమో ఆల్విన్ క్రాస్ రోడ్డు. ఇక్కడైతే ఎప్పుడూ 1 కిలోమీటర్ దూరం వరకు ట్రాఫిక్ ఆగిపోద్ది. ముందేమో సిగ్నల్ ఉంటుంది, ఇంకెప్పుడు 5 నిమిషాలకి 10 నిమిషాలకి సిగ్నల్ పడుతూనే ఉంటుంది. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతూనే ఉంటుంది అనమాట. ఇంకా అది కూడా కొంచెం ఇలా ఆటో వెళ్తుంది, ఇంకా ఆగుతుంది, ఆటో వెళ్తుంది, ఆగుతుంది. నాకైతే ఆ ట్రాఫిక్లో అలా ఆటో కదిలి ఆగి కదిలి ఆగితే చాలా చిరాకు వస్తుంది అనమాట. నాకే కదా, ఎవరికైనా చిరాకు వస్తుంది. కానీ తప్పదు, నడుచుకొని వెళ్ళిపోలేం కదా, ఎంత టైం అయినా ఇంకా అలాగే వెళ్ళాలి. ఇంకేదేమో మియాపూర్ రోడ్ అనమాట, ముంబై హైవే. ఇంక ఈరోజు ఖాళీగా ఉంది రోడ్డు ఎలాగో. ఇంక మా తమ్ముడు ఉండేది బాచుపల్లి చెప్పాను కదా. ఇంక ఇక్కడ చూడండి, కోడికూర చిట్టుగారే అంట రెస్టారెంట్ పేరు. ఎప్పుడు వచ్చినా నేను ఈ రెస్టారెంట్నే చూసుకుంటూ వెళ్తానమాట, పేరు భలేగుంది కదా అని. ఇప్పుడు అదే కాదు, చాలా రెస్టారెంట్లు కొత్త కొత్త పేర్లు వస్తాయి అన్నమాట. ఎప్పుడైనా జొమాటోలో గట్రా ఆర్డర్ ఇవ్వాలంటే ఏవేవో పేర్లు కనిపిస్తుంటాయి. ఒక్కొక్క రోజు చూసి నవ్వుకుంటాను కూడా ఆ పేర్లు చూసి. ఇంకా మా తమ్ముడు వాళ్ళ అపార్ట్మెంట్కి అయితే వస్తామండి. వాళ్ళ అపార్ట్మెంట్లో సెల్లార్లో చాలా పూల మొక్కలు ఉంటాయి అన్నమాట. చాలా రకాల గులాబీలు, మందారాలు, చాలా చాలా గులాబీ మొక్కలు ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. కానీ వాళ్ళ మెయింటెనెన్స్ చేసే ఆయన అసలు ఎవ్వరికి ఒక్క పువ్వు కూడా తీనివ్వరంట. అందుకే చెట్టుకి ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు అలా ఉంటాయి, చూడడానికి చాలా అందంగా ఉంటాయి. నేను అనుకుంటాను ఆయన చాలా మంచి పని చేసినారు తీనివ్వకుండా అని. ఎందుకంటే అలా కండిషన్ పెడితేనే ఆ సెల్లార్లో మొక్కలకి పువ్వులు కానీ మొక్కలు కానీ నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకెక్కడ మా Naidu చూడండి, చదువుతామని బుక్స్ తీసుకొచ్చినారు. మా అమ్మాయి ఏమో పెద్దోళ్ళు ఎక్కడ మాట్లాడితే అక్కడే చదువుతానని కూర్చుంది. మా Naidu అయితే ఏకంగా ఫోన్ పట్టుకున్నాడు. ఇంక చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళ ముందు ఏమనలేము, ఊరుకోలేము, ఇంకేం చేస్తాము, ఏమనలేదు. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఈ వుడ్ వర్క్ ఏది చేయలేదు, అందుకని చెప్పి దేవుడి కోసము ఎక్కడో ఒక షెల్ఫ్ కొన్నాడు. ఇది రెడీమేడ్ది, చాలా బాగుందన్నమాట. నేను ఇది పెట్టిన తర్వాత మా తమ్ముడు వాళ్ళ ఇంటికి రాలేదు, ఇప్పుడే చూడడం అనమాట. నాకైతే చాలా నచ్చింది. ఇంతవరకు వాళ్ళు కింద పీటేసి దాని మీద ఫొటోస్ పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడేమో ఈ షెల్ఫ్ పెట్టుకున్నారు, చాలా అందంగా ఉందన్నమాట. ఇంకా మా Naidu చూడండి ఇలా ఏడుస్తున్నాడు కదా, ఎందుకో అనుకుంటున్నారా? మా తమ్ముడేమో ఐస్ క్రీమ్స్ తీసుకొస్తా అని చెప్పి వెళ్ళాడు. ఇంక తనతో పాటు వీడు కూడా వెళ్తానని ఒకటే ఏడుపు అనమాట. ఇంక వీడు వెళ్తే వాడిని ఏదో ఒకటి కొనమంటాడు, అందుకే నేను వద్దన్నానని చెప్పి ఇంక ఏడుస్తున్నాడు. ఇక్కడ మా అమ్మాయి ఏమో వాళ్ళ ఫ్రిడ్జ్ అంతా ఎతికేసింది. ఇంక ఈ స్వీట్ ఏమో మేమే తెచ్చినాము, రసమలయి. వాళ్ళకేమో ఆ విషయం తెలీదు. మా తమ్ముడు వాళ్ళ ఫ్రిడ్జ్లో వాళ్ళే కొని పెట్టారేమో అని మేం తింటాం మేం తింటామని తీస్తారు. నేను వద్దురా అని చెప్తే అస్సలు వినలేదన్నమాట. మా నాయుడేమో నాకు స్వీట్ ఇష్టము పెట్టు అన్నాడు. సరే అని చెప్పి వాడికి ఒకటి పెట్టాను, నేను ఒకటి తిన్నాను. నార్మల్గా రసమలై రౌండ్ షేప్లో ఉంటుంది కదా, కానీ మేము కొన్న దగ్గర రౌండ్గా పప్పుండల్లాగా ఉంది. నేను చూడగానే అదే అనుకున్నాను అనమాట. ఇంకెక్కడ మా తమ్ముడేమో ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చాడు. ఆల్రెడీ మేము డిన్నర్ అయిపోయింది మాది. పన్నీర్ కర్రీ, చికెను, గారెలు అన్నీ చేశారు. ఇంకా తినేసాము, అది వీడియో తీయలేదు. ఇంకా లాస్ట్కి వెళ్ళిపోతాము అనేసరికి ఇలా ఐస్ క్రీమ్స్ తెచ్చాడు మా తమ్ముడు. మేము ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినా నైట్ కుల్ఫీలు తీసుకొస్తాడు. ఇంకా మా పిల్లలకేమో కుల్ఫీలు వద్దన్నారని చెప్పి ఐస్ క్రీమ్ బాక్స్ తెచ్చాడు. ఇంక ఈ కుల్ఫీలు అయితే చాలా బాగున్నాయండి. ఇంతకు ముందు ఒకసారి వెళ్ళినప్పుడు చాలా కొంచెం లాంగ్ కుల్ఫీలు తెచ్చాడు, అవి ఇంకా టేస్ట్ ఉన్నాయి వీటికంటే. అయితే అవి తేవాల్సింది కదరా అంటే అవి లేవు అక్క, అందుకే ఇవి తెచ్చాను అని అన్నాడు. సరే ఏదో ఒకట్లే అని చెప్పి తినడం అయితే తినేసాము. చాలా రోజులు అయింది కుల్ఫీలు తిని. ఈ స్కూల్కి వెళ్ళడం ఏమో కానీ తిండి మీద ధ్యాస లేకుండా ఉంది, అసలు టైం ఉండట్లేదు తినడానికి కూడా. ఇంకా ఆ కుల్ఫీలు, ఐస్ క్రీమ్స్ అన్నీ తినేసి మళ్ళీ ఆటో బుక్ చేసుకొని మా ఇంటికి మేము వచ్చాము. మా తమ్ముడేమో నైట్ ఉండండి అక్క మార్నింగ్ వెళ్దురు కానీ అన్నాడు. కానీ మార్నింగ్ లేచి వచ్చి ఇంట్లో చేసుకొని పిల్లలకి స్కూల్కి వెళ్ళడం చాలా టైం పట్టేస్తుంది, అందుకే నైటే వచ్చాము. మేము ఇంటికి వచ్చేసరికి 11 అయ్యింది అనమాట. ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.